Rasavada వైద్య మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీకు చూపించేది ఇరవై ఐదు గ్రాముల వలాంద ఇంగిలీకం పౌడర్. ఇది పౌడర్ అంటే మరీ పౌడర్ ఏం కాదు, కొంచెం చిన్న చిన్న ముక్కలు అయింది అనమాట. ఈ ముక్కలు చేసిన దాన్ని ఇవాళ రసవాద ఉపయోగమైన కట్టు కట్టాలని పెట్టుకున్నాము. అంటే వెండిలోకి జారనవ్వాలి. అదేవిధంగా మనకి నీలం మంట రాకూడదు. ఇంగిలికము హీటింగ్ ఇచ్చినప్పుడు నీలం మంట వస్తుంది, అంటే గంధకం ఫైర్ అయిపోయి రసం ఫైర్ అయిపోయి వెళ్ళిపోద్ది. అలా వెళ్ళకుండా హీట్కి ఆగాలి. ఇప్పుడు ఇందులో వలాంద ఇంగిలీకము ఇరవై ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది ఇది. దీన్ని ఒక కెమికల్ వేసాం, వాల్కా యంత్రంలో పెట్టాం. ఎప్పుడు ఇంగిలేకానికి అన్నిటికీ కూడా వాల్కా యంత్రమే బాగుంటుంది తాళకం మనిషిలా కట్టుకునేటప్పుడు. దీంట్లో కెమికల్ వేసాము, అది దొరికే కెమికలే, ఇదేమీ కష్టమైన కెమికల్ కాదు. సో ఇది కేవలం మీకు ఎడ్యుకేషన్ పర్పస్గా చూపించడం జరుగుతుంది. చాలామంది ఫార్ములాలు తీసుకున్నారు, వాళ్ళు ముందుకు పోతూ ఉన్నారు. ఫార్ములాలు కాస్ట్ ఉన్నాయి, అందరూ తీసుకుంటూ ఉన్నారు. చాలామంది తెల్లగంధకంతో పని మీదకి వెళ్ళారు. కొంతమంది ప్రస్తుతము అన్ని పాషాణాలు కట్టే కెమికల్ ఒకటి ఉంది కదా, కెమికల్ వీడియో పెట్టారు. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల వీడియోకి రావట్లేదు. కాబట్టి మీరు ఎవరికైనా వీడియోలన్నీ రావాలి చూడాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పర్సనల్ అని చెప్పేసి ఒక బెల్ బటన్ నొక్కి ఆల్ అనేది నొక్కండి నోటిఫికేషన్స్లో, అప్పుడు మీకు అన్ని వీడియోలు వస్తాయి. కొంతమంది వీడియోలు చూడలేకపోతూ ఉన్నారు. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కుకొని నోటిఫికేషన్స్లో ఆల్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు అన్నీ వస్తాయి. కాబట్టి అది కూడా చేయండి. ఇది నేనైతే ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకొని బలవంతం చేయను, అది ఎవరిష్టం ప్రకారం వాళ్ళు జరుగుతుంది. అయితే సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉంటే మీకే మంచిది. అందులో నేను ఎప్పుడైనా కొన్ని ఫ్రీ యోగాలు కూడా పెట్టే అవకాశం ఉంటుంది, అటువంటిప్పుడు మీకు ఉపయోగపడుతుంది. ఇవన్నీ మ్యాక్సిమం కాస్ట్ ఉండే యోగాలే. ఇప్పుడు నేను కెమికల్స్ దానికి వేస్తూ ఉన్నాను. మొత్తం అంతా ఎగిరిపోయింది. ఎగిరిన తర్వాత మన ఇరవై ఐదు గ్రాములు ఇరవై ఐదు గ్రాములు తూకం వచ్చేస్తుంది. ఇందులోంచి ఒక ముక్క తీసుకొని టెస్టింగ్ చూపిస్తాను. ఇది వెండి మీద వేస్తే వెండిలోకి వెళ్ళిపోవాలా, వెండితో మిక్స్ అవ్వాలా, ఏమాత్రము పొగ కాదు, వాసన రాకూడదు. ఒకవేళ మన కెమికల్ వేసిన పొగ ఏదైనా వస్తే లైట్గా వస్తుంది, కానీ నీలం మంట రాకూడదు. నీలం మంట వస్తేనే ఇది ఎంగిలేకం వెళ్ళిపోతున్నట్టు లెక్క. ఇప్పుడు డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ మీద నేను టెస్ట్ చేస్తాను. నేనేం చేశానంటే చిన్న వెండి ముక్కలు రెండు పెట్టాను, అలాగే రాగి ముక్క కూడా పక్కన పెట్టాను. ఎందుకైనా మంచిది. దాని మీద పెట్టి హీటింగ్ ఇస్తున్నాను చూడండి, డైరెక్ట్ హీటు.
జూమ్ చేసుకుని చేసుకోండి, జూమ్ వస్తుంది. జూమ్ చేసుకొని స్క్రీన్ని చూడండి. సెల్లో అడ్డంగా పెట్టుకొని జూమ్ చేసుకుని తీసుకోవచ్చు. ఆ మొక్క కరుగుతుందండి, అది కరుగుతుంది, అది వెండి రేకు మీద కరుగుతూ ఉంటుంది. దీన్ని ఇనుము మ్యాగ్నెట్లెస్ ఐరన్ తయారు చేసుకుంటే ఆ మ్యాగ్నెట్లెస్ ఐరన్ ఈ ఈ రకమైన ఇంగిలేకం, ఎందుకంటే ఇది మంచి ఇంగిలేకం, లోపలికి వెళ్ళిపోద్ది, మెటల్లోనికి వెళ్ళిపోద్ది మీకు. అందుచేత ఈ రకమైన ఇంగిలేకం ఓకే వెండి రాగి కలుపుకొని నైట్రిక్ దింపుకుంటే మీకు అక్కడ పని అవుతుంది. నైట్రిక్ దింపి మీరు బీజం డైరెక్ట్ బీజమే దిగుతుంది, అన్ని లక్షణాలతోటి టచ్ ఉంటుంది, కంప్యూటర్ టచ్ ఉంటుంది. ఈ విధంగా ఇది కరిగించుంటే మొత్తం కరిగిపోతుంది. కరిగే ఇంగిలికి కట్టు ఇది. ఇది మెట్ల మీద కరుగుతుంది అంటే అందుకని మీకు డైరెక్ట్గా కట్టర్ మీద పెట్టి చూపించాను. అదే మొసలు అయితే చర్యలేం కనపడవు. మీ అందరికీ ఎడ్యుకేషన్ పర్పస్ కింద చూపించాను. ఇది మంచి ఇంగిలికం కట్టు. ఇది కూడా కష్టమేం లేదు, మూలికలు లేవు, పాషణాలు లేవు, ధాతువులు లేవు, కెమికల్స్ తోటే. ఈ కెమికల్స్ కూడా కష్టమైన కెమికల్స్ ఏం కాదు, ఆర్డర్ పెట్టుకుంటూ వస్తాయి. Rasavadham సెల్ఫ్ ఎక్స్పెరిమెంట్స్ చేసుకునే వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు కొంత కాస్ట్ పే చేసి ఫార్ములాలు తీసుకొని వాళ్ళు చేసుకోవచ్చు, కట్లు తీసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం అది. అయితే చాలా వరకు కట్లు నేను బంద్ చేసిన ఇవ్వటం ఆల్రెడీ కొన్ని బంద్ అయిపోయినాయి. చాలామంది ఫోన్ చేస్తే లేవని చెప్తున్నాను, కానీ కొంతమంది తప్పదుగా ఇవ్వమంటున్నారు కాబట్టి ఇస్తున్నాను. ఎందుకంటే నేను ఇది బిజినెస్ కాదు, మీకు హెల్ప్ఫుల్ కోసం కొంతకాలం ఫార్ములా చెప్తాను. ఎందుకంటే లక్షలు ఇచ్చినా కూడా ఎవరు ఫార్ములాలు బయటికి చెప్పరు. ఒక తాళకం కట్టు ఇంగ్లీష్ కట్టు సొంత ఫ్రెండ్సే షేర్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీకు అందుకనే మీకు ఎక్కడ దొరుకుతాయి మరి, అందుకనే నేను కొంత అమౌంట్ తీసుకొని మీకు ఇచ్చాను. ఎందుకంటే నేను కూడా ఎన్నో కష్టపడి ఎక్స్పెరిమెంటేషన్ చేసి చాలా ఖర్చు పెట్టేసిన, సక్సెస్ అయిందే పెట్టాను. ఫెయిల్స్ చాలా ఉన్నాయి, వాటికి అంతా నాకు చాలా లాస్ ఉంటుంది కాబట్టి నేను కొంత ఫార్ములాకి కొంత కాస్ట్ పెట్టాను. ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇది చూడండి, హీటింగ్ ఇస్తూ ఉన్నాను. మొత్తం ఎంత హీట్ ఇచ్చినా ఎక్కడ నీలం మంట రాలేదు. ఇది కట్టిపోయింది, ఇది ఇందులో డౌట్ ఏం లేదు. వెండిలోకి కూడా వెళ్ళిపోయింది, రేకులోకి వెళ్ళిపోయింది. పలచటి రేకు కదా, రేకు లోపలికి వెళ్ళిపోయింది, అడుగుకి వెళ్ళిపోయింది అది మొక్క. అది చూడండి, అడుగు అడుగు కూడా కరిగి అడుగునికి వెళ్ళిపోయింది. అంటే వెండిలోకి జారణ ఉంది, మంచి జారణ ఉంది, మామూలు జారణ కాదు, వేయగానే లోపలికి వెళ్ళిపోయింది.
ఎప్పటి వరకు అయితే మీరు ఒక మంచి సాగే కర కరిగేటువంటి సాగేటువంటి పగలని మెత్తని కొంచెం కలర్ ఉండేటువంటి నైట్రిక్ ఉప్పు నీళ్ళకి పోనటువంటి వెండిని సమకూర్చుకుంటారో అప్పుడే మీకు వాదమవుతుంది. అటు వెండికి ఇనుము మ్యాగ్నెట్లెస్ చేసిన ఇనుముని ఎక్కించుకొని కాపర్ని శుద్ధి చేసుకొని కాపర్ని ఎక్కించుకొని ఇట్లాగా ఎంగిలేకమ్మ ఎక్కించుకొని ఇట్లాగా దీనికి రసాలు ఎక్కించుకొని నైట్రిక్ దింపుకుంటే మీకు సర్వలక్షణాలతోటి మెటల్స్ దిగుతాయండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఒక ఇంగిలేకమే కాదు, ఇంకా దీనికి కొట్టాల్సినవి కూడా ఉంటాయి. ఇది చూపించేది ఐరన్, మ్యాగ్నెట్లెస్ సాఫ్ట్ ఐరన్. ఇది పగలదు, సాగుతుంది. దీంట్లో వెండి కలిపాము, ఐరన్ సిల్వరు. దీని మీదే ఇప్పుడు ఈ ఇంగిలేకం కట్ట అనేది కడ కొడతాను. ఈ ఐరన్ సిల్వరు కూడా మీకు వీడియో పెడతాను చేసేది. సో అన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇప్పుడు అంతా కూడా పని మీదకు పోయే పని, ఇందులో ఏమీ తేడా పనులు ఉండవు. ఇవి కొంచెం పెద్ద పనులు, ఇవన్నీ కట్లు అన్నీ సాధించిన తర్వాత చేసుకునే చిన్న చిన్న పనులు ఇవి. ఇది టంచ్, కంప్యూటర్ టంచ్ అన్నీ వస్తాయి. ఇది కలర్ ఉంటుంది. ఇంకా ప్రూఫ్ లేదు, న్యూట్రల్ మెటల్ చేశాను. ఐరను సిల్వరు ప్రూఫ్ ఉంటుంది. ఇందులో కాపర్ కూడా ఎక్కించాను. సో ప్రస్తుతానికైతే దీని ఈ మెటల్ ఉంది, దీనికి ఇంగిలికం కొడితే డౌన్ చేయాలి.